జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ ఆశయాలను.
ఈరోజు డాక్టర్ బిఆర్ గారి బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు పలమనేరు అర్బన్, రూరల్, గంగవరం నాయకులందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీకు అందరికీ తెలుసు బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు ఈ దేశం అందరూ అన్యోన్యంగా కుల మతాలకు అతీతంగా ఉన్నారంటే దానికి రాజ్యాంగం రచించిన మన బిఆర్ అంబేద్కర్ గారు. ఎందుకు చెప్తానంటే ఆయన అందరూ సమానంగా ఉండాలి, అందరూ ఐకమత్యంగా ఉండాలనేసి ఆ రోజు దేశం కోసం స్వాతంత్రంలో కూడా పోరాడి తరువాత ఆయన ఒక కమిటీ మెంబర్గా ఉండి ఈ యొక్క రాజ్యాంగం రచించి అందరికి సమానంగా ఉండాలని రచించిన గొప్ప వ్యక్తి ఈరోజు ఆయన చనిపోయిన రోజు కాబట్టి ఆయన ఆత్మకు శాంతి కలగాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ అభిమానులు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఆయన అడుగు జాడల్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా బడుగు బలహీన వర్గాలు అందరూ ఐకమత్యంగా ఉండాలని ఫీజు రీయింబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ కాపాడి ఎందుకు పెట్టాడంటే అందరూ పేద అంతా పేదవాళ్లే ఉన్నారు, ఈ రాష్ట్రం బాగుండాలనేసి ఆంధ్ర రాష్ట్రానికి ఆయన ఒక వెలుగు నింపిన వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆయన అడుగు జాడల్లో ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కోసం తపిస్తూ ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన ఈ యొక్క పేద మధ్యతరగతి కుటుంబాలు అన్యోన్యంగా ఉండాలని, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అనేసి ఈ రోజు గర్వంగా తలెత్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాళ్ళు ఎగరేస్తా ఉన్నారంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజు మరి ఒక్కసారి బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారికి వర్ధంతి సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పలమనేరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరూ కూడా ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది.
మనము అందరికీ తెలుసు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు అనుభవించి, నేను పడ్డ కష్టం, నేను పడ్డ అవమానాలు నా జాతి కానీ ఏ కులానికి సంబంధించిన ప్రజలు కానీ అనుభవించకూడదు అనేటువంటి ఆలోచనతో భారత రాజ్యాంగంలో ఎన్నో చట్టాలని బడుగు బలహీన వర్గాల కోసం అనేక చట్టాలని రచించి ఈరోజు ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో స్వేచ్ఛగా బతుకుతున్నాం, జీవిస్తున్నామంటే అదంతా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చలవే అని మీకు అందరికి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం, దేశంలో చూస్తున్నాం, బడుగు బలహీన వర్గాల మీద దాడులు కానీ, హత్యాదాండలు కానీ, అనేక దౌర్జన్యాలు, పేదలకు రావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో కోత విధించడం, బడుగు బలహీన వర్గాలకు వస్తున్నటువంటి ఫండ్స్ అంటే కూడా డైవర్ట్ చేయడం, ఈ విధంగా ఏదైతే అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచారో వాటినన్నింటినీ కూడా ఉల్లంఘించే విధంగా ఈరోజు పరిపాలన సాగుతుంది. కాబట్టి బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఐక్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి రాష్ట్రంలో ఈరోజు జగన్ గారు దళిత వర్గాలకి పెద్దపీట వేసి విజయవాడలో నడిబొడ్డున అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని, స్మృతివనాన్ని ఏర్పాటు చేయడం, అదేవిధంగా కోనసీమ జిల్లాకు ఒక జిల్లాకి అంబేద్కర్ గారి పేరు పెట్టడం, ఈ రెండు కూడా మా దళితుల యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ పాలనలో ఎక్కడ చూసినా దళితులకు అవమానాలు, దళితుల పట్ల అరాచకాలు, దళితులను చంపివేయడం, దళితుల్ని మాట్లాడితే కేసులు పెట్టడం, ఈ విధంగా రాజ్యాంగ ఉల్లంఘన చేస్తూ రెడ్ బుక్ అనే రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ప్రజలకి పూర్తి స్థాయిలో వ్యతిరేకమైనటువంటి పాలన అందిస్తున్నటువంటి ఇలాంటి పాలకుల పట్ల ప్రజలందరూ కూడా తిరగబడాలి. అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్వేచ్ఛ జీవితాన్ని, అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగ హక్కుల్ని మనము కాపాడుకునే విధంగా దళిత జాతులు అందరూ కూడా ఐక్యంగా ముందుకెళ్ళాలి. మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలు అందరూ కూడా ఐక్యంగా ఈ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాల్ని ముందుకు తీసుకెళ్లడానికి అందరూ కూడా కలిసికట్టుగా ముందుకెళ్లాలని కూడా కోరుకుంటూ, మరి అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున అందరూ వచ్చి ఆయనకి నివాళులు అర్పించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్! జై భీమ్!
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇక్కడ అందరు సభ్యులు పార్టీలతో నిమిత్తం లేకుండా విచ్చేసిన అందరికీ కూడాను ఆర్థిక అభినందనలు, అదేవిధంగా శుభాకాంక్షలు. మీకు అందరికీ తెలుసు, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ మొదటగా మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ ఒక సొంత రాజ్యాంగం లేకపోతే దానికోసము ఒక రాజ్యాంగం రచించుకోవడానికి ఒక డ్రాఫ్ట్ కమిటీ ఏర్పాటు చేయాలని తీర్మానించుకున్నారు. నలభై ఏడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక రాజ్యాంగ కమిటీ ఏర్పాటు చేశారు. ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ గా బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ ను నియమించడం జరిగింది. ఆయన సుమారు రెండు సంవత్సరాల మూడు నెలల మూడు నెలల పాటు ఈ యొక్క రాజ్యాంగాన్ని వివిధ దేశాలు తీసుకొని రచించి భారత రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. ఇది ప్రపంచంలోనే లిఖిత రాజ్యాంగము, అత్యంత పెద్ద రాజ్యాంగం కూడాను. దీని ద్వారా ఈరోజు మన రాజ్యాంగ వ్యవస్థ నడుస్తూ ఉంది. అన్ని వ్యవస్థలు, శాసన నిర్మాణ శాఖ కానీ, కార్యనిర్వాహక శాఖ కానీ, న్యాయశాఖ కానీ వాటి వాటి పరిధిలో పనిచేస్తూ ఈరోజు ఒకరి దాంట్లో ఒకరు జోక్యం చేసుకోకుండా పరిపాలన చేస్తూ ఉన్నాయి. తలమానికం భారత రాజ్యాంగం అంటే గతంలో మనకు శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినటువంటి విధంగా ఎట్లయితే అది భగవద్గీత ఒక తార్కాణమో, ఈరోజు భారత పరిపాలన, భారతదేశ పరిపాలనకు రాజ్యాంగ స్ఫూర్తి. ఆయన ఒకరి కోసమనో, ఒక వ్యక్తి కోసమో, ఒక కులం కోసమో, ఒక మతం కోసం రాసినటువంటి రాజ్యాంగం కాదు అది. మొత్తం యావత్ భారతదేశంలో రాజ్యాంగం అది. అందరూ కూడా అభివృద్ధి చెందాలి, రాజ్యాంగంలో స్వతంత్రంగా నడుచుకోవాలి, మన పాలన మనం చేసుకోవాలనే ఉద్దేశంతో రాయడం కూడా జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఈరోజు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచంలో ఆయన యొక్క పేర్లు సర్వంతులు చాలా మంది ఉంటా ఉన్నారు. ఈ మధ్యకాలం మీకు తెలుసు, అత్యంత వైభవపేతంగా ఆయనకు మీకు ఈ మధ్యన కాలంలోనే ఒక నాలుగు సంవత్సరాల క్రితము విజయవాడలో భారతదేశానికి తలమానికమైనటువంటి నూట పన్నెండు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసే చరిత్ర మన ఆంధ్రప్రదేశ్ దక్కింది. దాని యొక్క ఆలనా పాలన ఈ మధ్య కొద్దిగా వెలుగుబడినట్టు తెలుస్తా ఉంది. అది అట్లా కాదు, మనము కులమో మతమో ఇంకోటో చూడాల్సిన అవసరం లేదు. ఎవరైనా కానీ భారతదేశానికి ఎంత సేవ చేసినారు, వాళ్ళు ఏ విధంగా రచనలు అందించినారు, పరిపాలన ఏ విధంగా చేశారు, దాని దృష్టిలో పెట్టుకోవాలి. వ్యక్తులతో మనకు సంబంధం కాదు కాబట్టి ఆ యొక్క ఆ విజయవాడ అటువంటి విగ్రహాన్ని అందరూ కూడా ఆదరించే విధంగా దాన్ని తీర్చిదిద్ది ఆలనా పాలన చూసి సకల వస్తువు కల్పించిన విధంగా తెలియజేస్తున్నాం. ఆ విధంగా చేసినట్టు మహనీయుడు పంతొమ్మిది వందల యాభై ఆరు ఈ యొక్క డిసెంబర్ ఆరో తేదీ నాడు పరమం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనమంతా కూడాను నివాళులర్పిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీరు అందరికీ కూడాను మరొకసారి ధన్యవాదాలు చేస్తూ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలు కూడా ధన్యవాదాలు, నాకు అవకాశం వారికి కూడా ధన్యవాదాలు చేస్తూ సెలవు.